నెల్లూరు నగర నియోజకవర్గంలో యాభై ఒకటవ డివిజన్లో ఆల్మోస్ట్ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి వారే. మొదటి నుంచి కూడా వారందరిలో ఒక సేవాభావం, సేవాగుణం అయితే కనపడుతుంది. పది మందికి మనం సాయం చేయాలనే లక్షణంతో వీరందరూ కూడా ఇక్కడ ఉండడం. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ అంటే అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానంగా ఉండేవారే. మరి వారందరి సమక్షంలో ఈరోజు పేదవారికి చీరల పంపిణీ కానీ, అలానే అన్నదాన కార్యక్రమం కానీ వీటిని నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఎప్పుడూ కూడా మొదటి నుంచి కూడా పది మందికి ఉపయోగపడాల ఈ లక్షణం మాకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా ఆపదలో ఉండే వాళ్ళని ఆదుకోవాలా, అవసరమైన వాడికి వాళ్ళకి మనం తోడ్పాటును అందించాలా అన్న ఆలోచనతో ఆయన చేసినటువంటి పరిపాలన స్ఫూర్తిగా తీసుకొని నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అవసరమైనప్పుడు, అవకాశం ఉన్నప్పుడు పది మందికి ఉపయోగపడే లక్షణంతోనే పనిచేయడం కూడా జరుగుతుంది. ఇందులో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఇప్పటికే అనేక కార్యక్రమాలు కూడా ఎప్పుడు నిర్వహిస్తూ ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ప్రీ క్రిస్మస్ సందర్భంగా, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వీటన్నిటినీ కలగలిపి ఈరోజు ఈ యాభై ఒకటవ డివిజన్లో ఉమా గారి సహకారంతో, అలానే కళ్యాణ్ గారు, ఈ డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి సందీప్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహించడం సంతోషంగా ఉంది. నేను తప్పకుండా వారందరికీ కూడా ఒక మాట అయితే చెప్తున్నాను, మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా రేపు పొద్దున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వం ఏర్పడడానికి కష్టపడినటువంటి, ఈరోజు కష్టపడుతున్నటువంటి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ఒక సముచిత న్యాయం కానీ గౌరవం కానీ ఉండేలాగా తప్పకుండా ఉంటానని వారందరికీ కూడా మాట ఇస్తున్నాను. మరలా అందరికీ కూడా ఒక్క మాట అయితే చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో పేదలకి, సామాన్యులకి ఒక మంచి ప్రభుత్వం అందుతుంది, అది త్వరలోనే రాబోతుంది. మరలా ఒక మంచి పరిపాలనని అందించే జగన్మోహన్ రెడ్డి గారు మరో కొద్ది రోజులలో మళ్ళా ఆయన అధికారం చేపట్టే అవకాశం ఉంది. ఆ ప్రభుత్వంలో పేదలు, సామాన్యులందరికీ కూడా మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.